Hi friends, welcome back to our YouTube channel. నాకు నిన్న నిన్న పొద్దున నాకు కాల్ వచ్చిందన్న. మార్నింగ్ నేను లేవకముందే నాకు ఫోన్ వచ్చింది. ఫోన్ వస్తే ఇంకోటి దాంతోపాటు ఒక వాట్సాప్లో ఒక వీడియో కూడా వచ్చింది. నేను చెక్ చేస్తే దూడ చనిపోయే సిచ్యువేషన్లో అడ్డం పడిపోయింది. అప్పటికే దాని నరాలన్నీ పట్టేసుకుని కాలు చేతులు కొట్టుకుంటుంది, చచ్చిపోయే సిచ్యువేషన్లో ఉంది. ఏమైందని నేను కాల్ చేసిన. కాల్ చేస్తే అన్న దూడ ఇట్లా అవుతుంది, నిన్న తింటలేదు, కాలు చేతులు కొట్టుకుంటుంది అన్న అంటే, చచ్చిపోతుంది అన్న, అదే ఒక వన్ అవర్ లోపల చనిపోతుంది. ఏం ఇంజక్షన్ ఇచ్చారంటే ఆక్సీ ఇచ్చినట్టు అన్న, దానికి ఆక్సీ ఇచ్చిన అని చెప్పిండు. ఆక్సీ ఇచ్చిండంట ఎవరు, బీహార్ లేబరు. నేను ఏంది ఆ ఫామ్ ఎట్లుంది అంటే ఫ్రెండ్ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సరే, కొంచెం ఫ్రెండ్ మనకి, వెళ్ళి చూసిన ఫామ్ నేను వెళ్ళి చూసిన దూడ చనిపోయిన తర్వాత చూస్తే వాళ్ళకు ఓనర్లకు జీరో నాలెడ్జ్, దాని మీద ఫామ్ మీద అవగాహన లేదు అసలు. వాడే పొదువాపు కూకులు కూకులు వస్తుంది సన్ను నుంచి, దానికి మెగ్లుడిన్ వాడుతుండు. సన్ను దగ్గర కట్ అయింది దానికి ఆలు స్ప్రే ఆలు స్ప్రే దానికి వాడుతుండు. మందుకు దెబ్బకు సంబంధం లేని మందులు వాడుతుండు వాడు. ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి రైతులు, మనం నాలుగు పనులు చేయడానికి మనం ఏం అపరమేధావులం ఏం కాదన్నా, ఎవరు చేసే పని వాళ్ళని చేయనీయాలి. డాక్టర్ సలహా లేనిది, నిపుణుల సలహా లేనిది మనం మెడిసిన్ ఇస్తే చిన్నది పోయి ప్రాబ్లం పెద్దగా అవుతుంది. ఆ పని అస్సలు చేయకండి. మీరు దాన్ని నా లాభమేంది, మెడిసిన్ ఆ డ్రగ్ లాభమేంది నష్టమేంది అనేది తెలియంది మీరు మెడిసిన్ ఇస్తే ఎవరికి నష్టం అవుతుంది? మనమే నష్టపోతాము. చాలా చిన్నది పోయి చాలా పెద్ద నష్టం జరుగుతుంది. మనమేం తోపులం కాదు. డాక్టర్ పని డాక్టర్ని చేయనీయాలి. డాక్టర్ సలహా లేనిది పశువులకు మెడిసిన్ ఇవ్వద్దు. Thanks for watching guys. మీరా మీరు మాత్రం ఇలాంటి మిస్టేక్ చేయొద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. డాక్టర్ సలహా లేనిది మాత్రం మెడిసిన్ ఇవ్వకండి. ఇది మరీ మరీ చెప్తున్నా, గుర్తుంచుకోండి. చిన్నది పోయి చాలా పెద్ద ప్రాబ్లం అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. Thanks for watching guys.